నువ్వు పంచి.
చెప్పండి.
సతీష్ మాధవి ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ వాకప్ చేయి. ముఖ్యంగా ఉదయం 11 గంటలకు అక్కడ ఉండే కూరగాయల వాళ్ళు, ఇస్త్రీ వాళ్ళు, షాప్ వాళ్ళు అందరినీ ప్రశ్నించు. మన ఫైల్లో సతీష్ స్కూటర్ నెంబర్ ఉంటుంది, అది నోట్ చేసుకుని వెళ్ళు.
అతని ఫోటో కూడా మన ఫైల్లో ఉంది మేడం, అది తీసుకుని వెళ్తాను, పని సులభం అవుతుంది.
గుడ్, ఆ పని చేయి.
ఓకే,
ఇంకా ఎవరి హెల్ప్ కావాలన్నా తీసుకో.
అలాగే
తొందరగా వెళ్ళు వెళ్ళు. ఇదిగో ఈ డబ్బు ఉంచు. డబ్బు కోసం వెనకాడకు.
అలాగే మేడం.
ఓకే?
నేను ఒక మాట అడిగినా?
ఏంటి రఘు?
ఈ కేసులో మీరు ఎందుకు మేడం ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
ఈ కేసులోనే కాదు రఘు, ఎప్పుడైనా ఎక్కడైనా అన్యాయం జరిగితే నేను సహించలేను. అది ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే అసలు సహించలేను. ఆ అన్యాయాన్ని ఎదుర్కోవడానికి నా ప్రయత్నం నేను చేస్తాను.
ఆ ప్రయత్నంలో మీరు విజయం కూడా సాధిస్తారు. వస్తాను మేడం.
ఇదేంటి అమ్మ ఈరోజు టిఫిన్ చేస్తున్నట్లేదు? అమ్మా, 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 అమ్మా,
మహి,
మెల్లగా. అదేంటమ్మా అలా పడుకున్నావు? ఒంట్లో బాలేదా? ఏంటమ్మా ఇది? ఒళ్ళు కాలిపోతుంది, మందులు వేసుకోలేదా?
అది అది మాత్రలు అయిపోయాయిరా.
మరి నర్సు ఏం చేస్తుంది? టాబ్లెట్స్ తీసుకురాలేదా?
పని మానేస్తున్నానని 2 రోజుల కిందటే చెప్పిందిరా.
ఏంటమ్మా ఇది? నర్సు మానేసిన విషయం నాకు చెప్పొచ్చు కదా.
నువ్వు రాత్రులు అలసిపోయి వస్తావుగా, ఆ టైంలో నీకు చెప్పడం ఎందుకని.
అంటే నిన్నటి నుంచి నిన్ను పట్టించుకున్న వాళ్ళే లేరన్నమాట. అంటే నువ్వు రాత్రి కూడా భోంచేసుండవు.
వంట మనిషి వంట చేసి ఆ టేబుల్ మీద పెట్టిందిరా. అక్కడి దాకా వెళ్ళే ఓపిక కూడా నాకు లేక.
ఏంటమ్మా ఇది? రాత్రి నుంచి నువ్వేం తినకుండా పడుకున్నావా? సరే ఉండు, మొహం కడుక్కుందువు కానీ.
నేను కడుక్కుంటారా?
సరేనమ్మా. మా ఇప్పుడే వస్తాను. హలో డాక్టర్ గారు మీరా? నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. ఏం లేదు, అమ్మకి జ్వరంగా ఉంది. మీరు ఒకసారి ఇంటికి రావాలి. అలాగే మీరు వచ్చేటప్పుడు నర్సింగ్ తీసుకొస్తే 2 రోజులు అమ్మ దగ్గర ఉంటుంది. అదేం లేదు, నేను అర్జెంటుగా షూటింగ్ వెళ్ళాలి, తప్పదు. ఒకవేళ షూటింగ్ అయిపోతే ప్రొడ్యూసర్ బాధపడతాడు. నాకేం చేయాలో తెలియట్లేదు. వస్తావు కదా? తప్పకుండా తీసురా. Bye, thank you. ఇటు అమ్మా,
మహి, నేనెలాగో సర్దుకుంటాను గాని ముందు నువ్వు తిని వెళ్ళరా.
ఆ విషయం తర్వాత చూద్దాం కానీ ముందు నువ్వు తిను.
ఏంట్రా ఇది, చిన్నపిల్లకి పెట్టినట్టుగా పెడుతున్నావు? అమ్మ నేనా నువ్వా?
నా చిన్నప్పుడు నువ్వు నాకు అమ్మవి, ఇప్పుడు మాత్రం నీకు నేను అమ్మని. ఇప్పుడు నాకు సంతోషంగా ఉందమ్మా.
అమ్మా, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉందమ్మా. అసలు ఈ పనులన్నీ వదిలేసి ఇంట్లోనే ఉండాలనిపిస్తుంది. కానీ ఏం చేయను, వెళ్ళక తప్పట్లేదు.
నా గురించి నువ్వేం ఆలోచించకు బాబు, నువ్వు వెళ్ళు.
సర్లే, డాక్టర్ కమలాకర్ వస్తాడు, కూడా నర్సును కూడా తీసుకొస్తాడు. హలో, వస్తున్నా. ఇదిగో మరో 15 మినిట్స్ లాక్కుంటాను. ఓకే అమ్మా.
త్వరగా వెళ్ళు బాబు.
అలాగేనమ్మా, జాగ్రత్తగా ఉండు.
పిచ్చి కన్నా, వీడి ఆలోచన అంతా నా మీదే. ఎలా బతుకుతాడో ఏమో.
ఓ డిగ్రీ ఓ బోర్డు తగిలించుకుని 4 కేసులు వాదించి కొంత సొమ్ము వెనకేసుకున్నంత మాత్రాన సమాజంలో పెద్ద మనిషిగా చలామణి కాలేవు రాజేశ్వరి. నీ గతం, నీ పునాదులు ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకో. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? గట్టర్లోంచి. మొగుణ్ణి వదిలేసి ఎవరో ముసలాడితో సంబంధం పెట్టుకుని మరో మగాడితో తిరుగుతూ ఓ కారు ఇల్లు కొనుక్కున్నంత మాత్రాన నువ్వు మాతో సమానమని విర్రవీగకు రాజేశ్వరి. ప్రతి మనిషి ఎప్పుడో ఒకప్పుడు జీవితంలో విజయం సాధిస్తాడు. అదే శాశ్వతం, రెచ్చిపోకు.
మేడం, ఈరోజు వాయిదా తీసేసుకుందాం మేడం. వెళ్ళిపోదాం పదండి.
అక్కర్లేదు రఘు, నా వ్యక్తిగత కారణాల వల్ల కేసును వాయిదా వేయలేను. పర్వాలేదు, నాకేం కాదులే. ఇవన్నీ నాకు అలవాటే. Don't worry about me.
Silence, silence, silence.
Your honour, మా విట్నెస్గా సత్యప్రియను ప్రవేశపెట్టడానికి అనుమతి కోరుతున్నాను.
Permission granted.
Satyapriya, Satyapriya, Satyapriya.
దేవుని మీద ప్రమాణం చేసి,
దేవుడి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
మీ పేరు?
సత్యప్రియ.
మీదే ఊరు?
మదనపల్లి. కానీ ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంటున్నాను.
మీరేం చేస్తుంటారు?
నేను నర్సునండి.
మీకు అక్కడ నిల్చున్న ముద్దాయి సతీష్ తెలుసా?
తెలుసండి.
ఎంతకాలంగా?
చాలా కాలంగా.
అంటే ఎన్ని సంవత్సరాలుగా తెలుసు?
6 సంవత్సరాలుగా తెలుసండి.
మీది సతీష్ది ఎలాంటి పరిచయం Satyapriya?
I object your honour.
Sustain.
Okay, మీకు సతీష్ గారికి పరిచయం ఎలా అయింది?
6 ఏళ్ల క్రితం నేను మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుండగా ఒకరోజు చిన్న యాక్సిడెంట్ జరిగి సతీష్ అక్కడ జాయిన్ అయ్యారు. ఆ విధంగా మాకు పరిచయం ఏర్పడింది.
ఆ తర్వాత
మా పరిచయం ప్రేమగా మారింది. మేం పెళ్లి చేసుకుందామని కూడా అనుకున్నాం.
మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని సతీష్ మాటిచ్చాడా?
అవునండి, పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి మూడేళ్లు నాతో కాపురం చేశాడు.
ఆ తర్వాత?
ఆ తర్వాత ఒకరోజు నాకు తెలిసింది అతను వేరే పెళ్లి చేసుకున్నాడని. నేను హైదరాబాద్ వెళ్ళి అతన్ని కలుసుకున్నాను. ఏడ్చాను, పోట్లాడాను, మందలించాను. ఏం చేసినా లాభం లేకపోయింది. ఎందుకంటే అతనికి అప్పటికే నలుగురు సమక్షంలో పెళ్ళైపోయింది.
అప్పుడు మీరేం చేశారు?
చేసేదేం లేక తిరిగి వెళ్ళి మా వాళ్ళకి నా మొహం చూపించలేక ఇక్కడే ప్రైవేట్ హాస్పిటల్లో నర్సుగా జాయిన్ అయ్యాను మేడం.
అతను సతీష్ మళ్ళీ ఎప్పుడు మీకు కనపడ్డాడు?
6 నెలల క్రితం.
సత్యప్రియ, అతను తన వివాహ జీవితం గురించి మీకేం చెప్పాడు?
తను మాధవీలతతో సంతోషంగా లేనని, ఎంతో ఆస్తిపరురాలని చేసుకుని మోసపోయానని చెప్పాడు మేడం.
డిసెంబర్ 12న సతీష్ మిమ్మల్ని కలుసుకోవడానికి వచ్చినప్పుడు ఏం జరిగిందో చెప్పగలరా?
ఆ రోజు రాత్రి సతీష్ బాగా తాగి ఉన్నాడు. తనకు రేపటితో మాధవి పీడ విరగడైపోతుందని, త్వరలో లక్షలు వస్తాయని చెప్పాడు. నాకేం అర్థం కాలేదండి.
సత్యప్రియ, ఆ రోజు ముద్దాయి సతీష్ తన వెంట ఏం తెచ్చుకున్నాడో చెప్పగలరా?
ఆ రోజు సతీష్ తన వెంట ఒక పెద్ద బ్యాగ్ తెచ్చుకున్నాడు మేడం. అందులో ఓ కొత్త చీర, స్వీట్ బాక్స్, మల్లెపూలు, ఓ కిరోసిన్ can కూడా ఉన్నాయండి.
ఆహా. Please note this point your honour.
వీడు నాకు.
Order, order.
Kerosene can గురించి మీ ఇద్దరి మధ్య ఏదైనా సంభాషణ జరిగిందా?
అవును మేడం, నేను సతీష్ని అడిగాను, మీ ఇంట్లో గ్యాస్ పొయ్యి ఉంది కానీ కిరోసిన్ పొయ్యి లేదు కదా, ఇంత పెద్ద కిరోసిన్ can ఎందుకు కొన్నావు, అది కూడా బ్యాగ్లో ఎందుకు దాచిపెట్టావని.
దానికి అతనేం జవాబిచ్చాడు?
దానికి అతను, ఓ పిచ్చిదానా, కిరోసిన్ ఒకటి పొయ్యిలోకే పనికొస్తుందనుకున్నావా, ప్రాణాలు తీయడానికి కూడా పనికొస్తుంది. ఈ డబ్బా నేను 200 పెట్టి కొన్నాను, కానీ అది నాకు ఎంత లాభం తెచ్చిపెడుతుందో తెలుసా, 50 లక్షలు అన్నాడు. అప్పుడు నాకేం అర్థం కాలేదు madam.
Thank you Satyapriya. Your honour, Satyapriya సాక్ష్యం మూలంగా ఈ సతీష్ డబ్బు కోసమే మాధవీలతను చంపాలని ముందు రోజే కిరోసిన్ డబ్బా కొని తెచ్చుకున్నాడని స్పష్టమవుతోంది. అలాగే ఆ రోజు ప్రొద్దున్న ఆఫీస్కి వెళ్ళినట్టు వెళ్ళి తిరిగి వచ్చి భార్య మీద కిరోసిన్ పోసి కాల్చాడు. Your honour, ఇప్పుడు ఆమె 80% గాయాలతో హాస్పిటల్లో ఉంటే వైద్యానికి కూడా డబ్బు సహాయం చేయకుండా మళ్లీ పెళ్లికి తయారవుతున్నాడు. Your honour, ఇలాంటి కరుడు కట్టిన నేరస్తుని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.
Ramanujam గారు,
Your honour, I want to cross examine Satyapriya.
Permission granted.
Satyapriya గారు, మీకు 6 ఏళ్ల క్రితం నా క్లయింట్ సతీష్తో పరిచయం అయిందా?
అవునండి.
కానీ పెళ్లి జరగలేదు.
లేదండి, సతీష్ పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు, కానీ చేసుకోలేదు.
<laughs> ఎవరు ఎవరికి మాటిచ్చారో గాని పెళ్లి మాత్రం జరగలేదు.
లేదండి.
కానీ ఆయనతో మీరు 3 ఏళ్లు కాపురం చేశారు, అది పెళ్ళి అవ్వకుండా.
అది నేను సతీష్ని నమ్మాను, అతను నన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటానని చెప్పాడు.
చెప్పారు, కానీ చేసుకోలేదు. అయినా మీరు పెళ్లి కాకుండానే అతనితో కాపురం చేశారు.
అది అతన్ని నేను నమ్మి.
ఎస్ are no, అవునా కాదా? దానికి మాత్రం సమాధానం చెప్పండి.
అవును,
గుడ్. ఆ తర్వాత ఇటీవల జరిగిన విషయానికి వస్తే, మళ్ళీ మీరు 6 నెలల క్రితం సతీష్ని కలిశారు.
సతీషే మా ఇంటికొచ్చాడు.
ఏదైతేనే లేండి, ఆ తర్వాత మీరిద్దరూ తరచు కలుసుకునేవారా మీ ఇంట్లో? I want an answer, yes or no, అవునా కాదా?
అవును.
మీరు మీ సాక్ష్యంలో డిసెంబరు 12 రాత్రి సతీష్ మీ ఇంటికి వచ్చాడని చెప్పారు. అంటే మీరు రాత్రులు కలుసుకునేవారా?
I object your honour.
Your honour, నేను అడిగింది ordinary routine question.
Objection overruled.
చెప్పండి సత్యప్రియ గారు, మీరు సతీష్ రాత్రులు కూడా కలుసుకునేవారా?
అవునండి.
అంటే అతనికి పెళ్ళైందని తెలిసి కూడా అతనితో మీరు వివాహేతర సంబంధం పెట్టుకున్నారన్నమాట.
నేను సతీష్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను. నా సర్వస్వం అతనికి అర్పించాను. నా మనసులో అతన్నే భర్త అనుకున్నాను. ఆ తర్వాత కూడా నేనెవరిని పెళ్లి చేసుకోలేదు. మళ్ళీ ఈ సతీష్ నన్ను కలిసి భార్యతో విడిపోతున్నాను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను ఎన్నో విధాలుగా నమ్మించాడు.
నమ్మడమే నేను చేసిన తప్పు. అనాదిగా ఆడవాళ్లకున్న బలహీనతే నాకు ఉంది. శకుంతల దుష్యంతుని నమ్మినట్టు నేను ఈ సతీష్ని నమ్మాను సార్. నేను తప్పు చేశానేమో గాని పాపం చేయలేదు, పాపం చేయలేదు.
మీరు వెళ్ళొచ్చు. Your honour, ఇక్కడ నేను అడిగేది ఏమిటంటే సత్యప్రియ సాక్ష్యానికి విలువెంత అని. ఒక మగాడితో పెళ్లి కాకముందే సంబంధం పెట్టుకుని ఆ తర్వాత భార్య ఉందని తెలిసి కూడా ఆ సంబంధాన్ని కొనసాగిస్తున్న ఒక స్త్రీ, ఒక శీలం లేని స్త్రీ మాటకి మనం ఎంతవరకు విలువ ఇవ్వచ్చు? పోనీ విలువిచ్చిన ఆవిడ వెర్షన్ ప్రకారం ఓ పెద్ద కిరోసిన్ can తీసుకుని సతీష్ వచ్చాడు, ఒప్పుకుంటాను. అది సత్యప్రియ ఇంట్లోనే పెట్టి వెళ్ళిపోయాడంటాను నేను. ఆవిడే డిసెంబర్ 13 ఆ క్యాన్ తీసుకుని సతీష్ లేని సమయంలో వెళ్ళి మాధవీలతపై కిరోసిన్ పోసి కాల్చి చంపిందంటాను నేను. ఒప్పుకుంటారా ఎదుటి లాయర్ గారు? సో ఈ సాక్ష్యం ఆధారంగా సతీష్ని దోషిగా నిరూపించడం సాధ్యం కాదు గనక ఈ కేసును కొట్టివేయవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను. Thank you your honour.
Court is adjourned to 11th of next month.